చిన్నపిల్లల్లో జలుబు చేసినప్పుడు నోస్ బ్లాక్ అయిపోయి బాగా చికాకు చేస్తారు. రాత్రులు కూడా సరిగ్గా నిద్రపోరు. అందువలన పిల్లల నోస్ని రెగ్యులర్ క్లీన్ చేయడం చాలా అవసరం. ఆ టెక్నిక్ నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. మొదట పిల్లల్ని కంఫర్టబుల్ పొజిషన్లో పండుకోబెట్టండి. తర్వాత saline nasal drops, one year కన్నా చిన్న పిల్లలు టూ డ్రాప్స్, వన్ ఇయర్ కన్నా పెద్ద పిల్లల్లో three to four drops each నాస్ట్రిల్లో వేయండి. వేసి తర్వాత ఒక ట్వంటీ సెకండ్స్ వెయిట్ చేయండి. చేసిన తర్వాత దీన్ని బల్బ్ సిరంజ్ అంటారు, లేకపోతే బల్బ్ సక్కర్ అంటారు. ఇలా ప్రెస్ చేసి నాస్ట్రిల్లో ఇన్సర్ట్ చేసి రిలీజ్ చేయండి. ఇలా చేయటం వల్ల పిల్లల నాస్ట్రిల్లో ఉన్న ఆ మ్యూకస్ మొత్తం క్లియర్ అయిపోయి చిన్నపిల్లలు చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. ఈ విధంగా మనం డైలీ రెండు నుండి మూడు సార్లు చేయొచ్చు. ఒకవేళ జలుబు చాలా సివియర్గా ఉండి ఇబ్బంది ఎక్కువగా ఉంటే ఫోర్ టు ఫైవ్ టైమ్స్ కూడా చేయొచ్చు. మనం గుర్తుంచుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే చిన్నపిల్లల నాస్ట్రిల్స్లో ఆయిల్ కానీ బటర్ కానీ వేయటం, బడ్స్ పెట్టడం అలాంటివి చేయకూడదు.